బ్రతకాలేనయ్యా, నిన్ను స్తుతించక నే బ్రతకాలేనయ్యా. దేవుడిచ్చిన కొత్త పాట ఇది. దేవునికి మహిమ. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మనం నేర్చుకోవడానికి ఇష్టపడదాం. దేవుడు గొప్పవాడు, గొప్ప కార్యములు చేయువాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు మతోన్మాదులు వేస్తున్న ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు లోకాన్ని ఒప్పించడంలో పాపం గురించి, నీతిని గురించి ఒప్పించడంలో ఏమైపోయాడు? విఫలమైపోయాడు. కనుకే చచ్చిపోయాడు. కనుకే ఆదరణకర్తను పంపుతానని ఆయన చెప్పాడు అని మతోన్మాదులు యోహాను సువార్త 16వ అధ్యాయము 8 నుండి 11 వచనాలు చదివి వారికి అర్థం కాక వ్యర్థంగా వారి మాటలు ఈ ప్రశ్న అడుగుతున్నారు. కాబట్టి ప్రశ్నకు జవాబు చెప్పడం మంచిదే, కానీ చెప్పిన తర్వాత లోబడ్డం అనేది ఇంకా మంచిది. దేవుని స్తోత్రం. ప్రశ్నలు చాలా మంది అడుగుతూ ఉంటారు. ప్రశ్న చెప్పితే అది ఏమండి, అది అంగీకరించలేనట్లుగా అడుగుతారు. అందుకే నేను పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అన్న వాడితో వాదించలే. నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అన్నవాడితో ఎవడన్నా వాదించగలడా? ఎందుకు వాదించలేరు? ఆడు పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు కాబట్టి ఆడు నిజమే చెప్తున్నాడు. కానీ విశాల దృక్పథంతో ఆలోచించినప్పుడు సత్యం బయలుపరచబడుతుంది. కానీ అంటే మా ఇంట్లో ఉన్న కుందేలుకు మూడే కాళ్ళు అంటే మూడే కాళ్ళు ఉండింటాయి, కాళ్ళు ఇరిగిపోయి ఉంటుంది. ఎవడో ఎరగొట్టేయడమో ఏ పిల్ల తినేసిందో మనకేం తెలుసు. దేవునికి స్తోత్రం. కానీ కుందేలుకి మాత్రం ఖచ్చితంగా ఎన్ని ఉంటాయి? నాలుగు కాళ్ళు ఉన్నదని జగమెరిగిన సత్యం అనమాట. దేవుని స్తోత్రం. అలాగే ఏమండి, అర్థం చేసుకునే మనసు ఉంటే అన్ని అర్థమవుతాయి. అర్థం చేసుకోలేని అనుకున్నావు అనుకో, నువ్వు ఏది చెప్పినా అది పొరపాటుగానే అర్థంగానే ఉంటుంది. ఏమండి బాగున్నారా అన్నాం అనుకోండి, ఏ కుళ్ళిపోయామా మేము, మీ కంటికి ఎలా కనబడుతున్నాం అని మాట్లాడతాడు. ఎవరు మాట్లాడతారంటే కోపం ఉన్నవారు, ద్వేషం ఉన్నవారు రివర్స్గా మాట్లాడతారు. అదే ప్రేమ ఉన్న వాళ్ళు, అర్థం చేసుకున్న వాళ్ళు వెంటనే ఏమంటారంటే, బాగున్నామండి, దేవుడి దయ వల్ల, మీ ప్రార్థనల వల్ల మేము బాగున్నామండి అంటారు. దేవుని స్తోత్రం. చూచారా? అంటే మాట ఒకటే, కానీ ఇద్దరు విషయంలో అర్థం చేసుకుంటున్న తేడా ఉన్నది.
అవి కదా. కాబట్టి చూడండి, ఎప్పుడైనా ఎవరైనా వెళ్తున్నారంటే, ఏమంటే ఎక్కడికి వెళ్తున్నారు అన్నాం అనుకో, ఎక్కడికి వెళ్తే మీకెందుకు, మేము ఎక్కడికి వెళ్ళే అన్నీ మీకు చెప్పి వెళ్తూ ఉంటాం, మేము చేసి వెళ్తూ ఉంటాం, అదే పని మాకు అన్నారనుకోండి, ఏమైనా సబబా మాట? ఏమంటే ఎక్కడికి వెళ్తున్నారంటే పలకరింపు మాట అంతే. వాళ్ళు ఏం చెప్పాలి, ఏదో మార్కెట్కి వెళ్తున్నామంటే, లేదా పని నుండి ఏదో వెళ్తున్నామంటే అని చెప్తారు. ఎప్పుడు మనసు బాగున్న వాళ్ళు, ప్రేమ ఉన్న వాళ్ళు. కానీ ద్వేషం కోపం ఉన్న వాళ్ళు ఇలా మాట్లాడతారు. అందుకే మనకి రెండు రకాలైన మనుషులు ఉంటారు అమ్మా. మన మాటను అర్థం చేసుకునే మనుషులు ఉంటారు, మన మాటను అపార్థము చేసుకునే మనుషులు ఉంటారు. కాబట్టి ఆ విషయాల్లో మనం అంతగా బాధపడిపోక్కర్లేదు. కానీ వాళ్ళు మనం తెలుసుకొని కొంచెం వాళ్ళ విషయాల్లో ఎలా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి అని అర్థం. హల్లెలూయా. అందుకే ముఖాలు చూసి మాట్లాడుతూ ఉండండి. కొంచెం ఎలాగ ముఖం వికారం పెట్టుకున్నారనుకో, వాళ్ళని పలకరించకపోవడమే బెటర్. దేవుని స్తోత్రం. ముఖం మీద కొంచెం చిరునవ్వు కనపడుతుంది అనుకో, వాళ్ళని పలకరించడం మంచిది. ఏంటి ఇప్పుడు మార్చుకోవాలి. ఇన్నాళ్ళైతే అందరినీ మనం పలకరించే వాళ్ళు, మరి ఇలా తేడా మనుషులు ఎక్కువైపోతున్నారు. తేడాగా ఉండకూడదు. నేను పలకరించారంటే శత్రువు అయినా సరే వారికి ఏం చెప్పాలంటే వందనాలండి అని మంచిగా మాట్లాడాలా. హల్లెలూయా, హల్లెలూయా. అదే మన ప్రభు నేర్పించింది. తేడాగా మాట్లాడడం ఏమండి, అర్థం చేసుకోపోయి పోక పోక పోగా అపార్థం చేసుకుంటాం అనేది ఉన్నది దెయ్యము ఆలోచన. దేవుడి ఆలోచన ఏంటంటే సమాధానమే ఉంటూ ఉంటుంది. ఏ మంచి సమాధానం ఉంటుంది. ఏముంటుంది? మంచి సమాధానం. హల్లెలూయా. అందుకే దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి మంచి సమాధానం ఇస్తున్నాం. లేకపోతే ఏదో అనేస్తే మనం ఏదో అనేస్తాం, కానీ కుదరదు. దేవుడు ఏమన్నాడంటే అడిగిన వాళ్ళకి చెప్పండి అన్నాడు. వినిపించుకుంటే వినిపించుకుంటారు, లేకపోతే లెక్క అప్పు చెప్పుకోవాల్సి వస్తుంది. కానీ మనం నేర్చుకోవాలి. దేవుడు పిల్లలైన వాళ్ళు ఏం చేయాలా? నేర్చుకొని అడిగిన వాళ్ళకి ప్రేమతో చెప్పాలి. వింటే బాగుపడతారు, వినకపోతే మనం ఏమీ చేయలేం. హల్లెలూయా. సరే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యోహాను సువార్త 16 అధ్యాయము 8 నుండి మనం చదువుదాం. పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పింపజేయును. పాపమును గూర్చియు నేను తండ్రి యొద్దకు వెళ్ళుట, మీరిక నన్ను చూడరు గనుక, నీతిని గూర్చి ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనుక తీర్పును గూర్చి ఒప్పుకొన చేయను. నేను మీతో చెప్పవలసిన ఇంకా అనేక సంగతులు ఉన్నాయి కానీ సహింపలేరు, అంటే అర్థం చేసుకోలేరు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారంటే, ఏమండి, లోకులు నా యందు విశ్వాసం ఉంచలేదు కనుక పాపమును గురించి నా తండ్రి యొద్దకు వెళ్ళుట వలనను మీరు ఇక నన్ను చూడరు అన్నాడు. అంటే ప్రభువు వారిని ఒప్పింపలేకపోయాడు. ఏ విషయంలో? నేను పాపిని, నేను పాపిని అంట అని వాళ్ళని ఏం చేయలేకపోయాడట, ఒప్పించలేకపోయాడట. అందుకని ఆయన ఏమైపోయాడట? ఫెయిల్ అయిపోయాడట. అందుకని ఫెయిల్ అయిపోయాడు కనుక ఏమంటే ఈ ఉద్యోగం నేను చేయలేనండి, ఇంకొక ఆయన ఉన్నాడు ఆ ఉద్యోగం చేస్తాడని ఇంకో ఆయన పంపించాడట అన్నట్టు చెప్తున్నారు అన్నమాట. ఇప్పుడు నేను ఒక ఉద్యోగాన్ని ఒక పని మీద వచ్చాను, ఆ పని ఫెయిల్ అయిపోయాను. ఫెయిల్ అయిపోయి ఏమండి నేను చేయలేకపోతున్నాను కదా, ఆయన వచ్చి ఇంకొక ఆయన పంపుతాను ఆయన చేస్తాడు అన్నట్టు చెప్తున్నారు అనమాట. ఈయన ఫెయిల్ అయిపోలే, ఈయన పని అంతా ముగించేశాడు. అంటే ఈయన ఏమైనా ట్రాన్స్ఫర్ అవుతున్నాడు. ట్రాన్స్ఫర్ అవడానికనే నా చేత పని నాకు చేతనవ్వట్లేదు, నేను వెళ్ళిపోతాను అనడానికనే చాలా తేడా ఉంది. దేవుని స్తోత్రం. ఉద్యోగస్తులు ఉంటారు, వారికి ఏం చేస్తా ఉంటారు, ప్రమోషన్లు వచ్చినప్పుడు వారు ట్రాన్స్ఫర్ అవుతారు, అంతేగాని చేతగాక మార్చేయట్లేదు. అమ్మా చేతగాక అతను వెళ్ళిపోవట్లేదు, ఇంకొక ఆయన ఇక్కడికి రావటం లేదు. యేసుక్రీస్తు ఏ పని నిమిత్తం భూమి మీదకి వచ్చాడో ఆ పని ఏంటంటే మానవులందరి కోసం తన ప్రాణాన్ని పెట్టి తన రక్తాన్ని కార్చి చనిపోయి తిరిగి లేవడం అనేది దైవ నిర్ణయము. దేవుని స్తోత్రం. ఆ పని అది ఎవరు అప్పగించారు? తండ్రి అప్పగించిన పనిని కుమారుడైన దేవుడు సంపూర్తి చేశాడు. అందుకే అందరూ చూస్తుండగా ఆయన ఏమయ్యాడంటే అలా అందరూ చూస్తుంటే కానీ మేఘాల మీద వెళ్ళిపోతుంటే ఆయన దేవుడా దెయ్యమా? దెయ్యానికైతే శరీరం ఉండదు. అందుకే నేను ఆ మాట అన్నాను. అమ్మా గాలికి శరీరం ఉండదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి శరీరముతోనే లేచారు సుమా. అందుకే శరీరముతోనే ఆయన చూస్తుండగా అలా వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం. అప్పుడు కొంతమంది ఇంకా అలా చూస్తున్నారు. ఎందుకు మీరు చూస్తున్నారు? ఆయన ఏ రీతిగా అయితే ఒలివ కొండ మించి ఎత్తబడి వెళ్ళిపోయాడో అదే రీతిగా మళ్ళీ తిరిగి వస్తాడని దేవదూత చెప్పారు. హల్లెలూయా. మళ్ళీ ఆయన ఆ భూమి మీద అడుగు ఎక్కడ పెడతారో తెలుసా? ఆ ఒలివ కొండ మీదే అడుగు పెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. దాన్నే రెండవ రాకడంటారు, దాన్నే రెండవ రాకడంటారు అన్నమాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అందుకే 8వ వచనంలో మనం చూచుకున్నట్లయితే 8వ వచనంలో ఏముందమ్మా? ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకాన్ని ఏం చేస్తాడు? ఒప్పింపజేస్తాడు. అంటే భయభక్తులు ఉంచేటట్టుగా ఆయన మారుస్తాడు. ఆయన పేరే పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఈయన పని అయిపోయింది. ఇప్పుడు ఎవరి పని మొదలయ్యింది? పరిశుద్ధాత్ముడి పని ఇప్పుడు మొదలయ్యింది ఇక్కడ. హల్లెలూయా. అందుకనే ఆ పరిశుద్ధాత్ముడు ఎవరు? ఆత్మ. పరిశుద్ధాత్ముడు ఎవరమ్మా? ఆత్మ. పరిశుద్ధాత్మ అంటేనే అందులోనే ఉంది ఆత్మ. ఏ ఆత్మ? పరిశుద్ధ ఆత్మ. ఏ ఆత్మ? పరిశుద్ధ ఆత్మ. ఆ పరిశుద్ధాత్మ పని మొదటి పని ఏంటంటే నిన్ను పరిశుద్ధపరచడం. నిన్ను పరిశుద్ధపరచడం ఎలా జరుగుతుందంటే ముందు నువ్వు పాపివని చెప్తాడు. ఇదిగో ఫలానా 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 చేశావు, ఇదిగో నువ్వు జన్మతః నువ్వు తల్లి గర్భంలోనే పాపంగా ఉన్నావు, కాబట్టి నీ జన్మ పాపమును నీ కర్మ పాపమును ఒప్పుకో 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 అంటాడు. ప్రభువా అవునయ్యా, నా జన్మ పాపం ఉందయ్యా, నా కర్మ పాపాలు, నా చూపు, తలంపులు, ఆలోచన, నడతలు, చేతలు అన్నిటితో చేసిన పాపాలు క్షమించయ్యా, నీ రక్తంతో నన్ను కడిగి నీ బిడ్డగా చేసుకోయ్యా అనగానే ఆయన నిన్ను కుమార్తెగా కుమారుడిగా స్వీకరిస్తాడు. అందుకే ప్రభువు నామమును ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షించబడతారని బైబిల్లో ఉంది. ఏ ప్రార్థన? ఈ ఒప్పుకోలు ప్రార్థన. ఏ ప్రార్థన? ఒప్పుకోలు. కొంతమంది ఎలా రక్షించబడ్డావమ్మా అంటే మా పాస్టర్ గారు తీసుకెళ్ళి ముంచేశారండి, ఇంకేం చెప్పలేదు, ఏమి చెప్పలేదండి, ఏమి చెప్పలేదండి, ఇక్కడ నుంచి చర్చికి మాత్రం వచ్చేయమని చెప్పారండి, అంతే అండి. మరి ఏం చెప్పారని ప్రార్థన చేసావా? ఏమని ప్రార్థన చేసావు? ఏం చేశానండి? ఏమి చేయలేదండి. మా పాస్టర్ గారు నెట్ మీద ఒక ప్రార్థన చేశారండి, ముంచేశారండి, తీసుకొచ్చేసారండి. అంటే ఇవిడికి ఏం తెలీదు? పాపములు ఒప్పుకోవాలని తెలీదు, దేవుడు తన కోసం చేసిన త్యాగం ఏంటో తెలీదు, మా పాపాలు ఒప్పుకోవాలని తెలీదు. ఒప్పుకొని దేవుడు తన పాపాలు క్షమించి తన కుమార్తెగా కుమారుడిగా చేసుకున్నాడని తెలీదు, రక్షణ ఇచ్చాడు అని తెలీదు. మరి ఏమీ తెలియకుండా వస్తాయా? నువ్వు నమ్మితేనే వస్తాయని బైబిల్లో ఉంది. ఏముందమ్మా? నమ్మితేనే, నువ్వు నమ్మకపోతే రావు. మరి నీకు ఏమీ తెలియనప్పుడు ఇంకేం నమ్మావు? అందుకే వారికి రక్షణ లేదు. వారు బాప్తిసం తీసుకోవాలి, తెలుసుకొని ఇప్పుడు తీసుకోవాలా. అందుకే అది రెండో బాప్తిసం కాదు, అదే మొదటి బాప్తిసం. దేవుని స్తోత్రం. నువ్వు ఎన్నిసార్లు తెలియకుండా తీసుకున్నా అది బాప్తిసం అవదన్నమాట. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం.
13 ప్రభువు నామమును బట్టి, అమ్మ ఎవరి నామము? యేసు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడు రక్షించబడతాడు. చూసారా, ఆడేమవుతాడు? రక్షించబడతాడు. కాబట్టి రక్షణ అనేది వచ్చిందనమాట. పాపాలు ఒప్పుకొని ప్రభు ద్వారా ప్రార్థన చేయడం ద్వారా వారికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. ఒకటి. రెండోది రక్షణ, అమ్మ రక్షణ నీలో స్థిరపరచబడడానికి ఏం చేయాలంటే నీ నోటితో ఒప్పుకోవాలి. యేసు క్రీస్తు నా ప్రభువు, నా దేవుడు, నా రక్షకుడు, నా విమోచకుడు అని నోటితో నువ్వు ఒప్పుకోవాలట. 9 చూడండి, 10:9. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపునని మీ హృదయం అందు విశ్వసించిన యెడల, అంటే ఇదే సువార్త. ఇది ఎప్పుడైతే విన్నావో రక్షణ వచ్చింది, నమ్మావు కదా. ఇవి అలా జరిగించాడు నా కొరకు, నా స్థానం ఆయన తీసుకొని ఆయన నా కొరకు బలైపోయి చనిపోయి తిరిగి లేచాడని నువ్వు విశ్వసించావు కనుక, నోటితో ఒప్పుకున్నావు కనుక ఇప్పుడు నీకేమొచ్చింది? రక్షణ వచ్చింది. ప్రభునామంలో ప్రార్థన చేసే పాపాలు ఒప్పుకున్నావు కనుక రక్షణ వచ్చింది. నోటితో ఒప్పుకొని హృదయం అందు విశ్వసించావు కనుక రక్షణ వచ్చింది. మూడో స్టెప్ ఏంటంటే రక్షణకి బాప్తీసం తీసుకోవాలి. మూడో స్టెప్ ఏంటమ్మా? బాప్తీసం అనేది బహిరంగంగా చూపించే సాక్ష్యం. ఏంటమ్మా? బహిరంగంగా చూపించే సాక్ష్యం. ఏంటి బహిరంగంగా చూపిస్తున్నావు? నా పాపములు ఒప్పుకున్నాను, నా పాపములన్నీ యేసు రక్తం చేత కడగబడ్డాయి, నా కొరకు యేసు సిలువలో చనిపోయి రక్తం కార్చి తిరిగి లేచాడు. ఇప్పుడు నేను కూడా ఇదిగో ఈ నీటిలో చచ్చిపోయి కొత్త జీవితముగా తిరిగి లేస్తున్నానని సాక్ష్యం ఇవ్వడమే బాప్తిస్మము. అందుకే నమ్మి ఇవి ఒప్పుకొని బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు. ఈ మూడు స్టెప్పులు జరగాలి. ఈ మూడు స్టెప్పుల్లో ఏది జరగకపోయినా వారికి రక్షణ రాలేదు, రాదు. అందుకే రక్షణ అనే మాట ఈ మూడు స్టెప్పులు గుండా వెళ్ళాలి. మొదటిది నీ పాపములు ఒప్పుకొని ప్రభు నామములో ప్రార్థన చేయాలి. రెండోది ఏంటి? ఆయన నా పక్షంగా మరణించాడు, రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. ఆయనే నా దేవుడు, నా పాపములను క్షమించాడు కనుక ఆయన నా ప్రభువు, నా రక్షకుడు, నా దేవుడు అని నమ్మా.
నమ్మి ఎప్పుడైతే నమ్మావో నీకేమొచ్చింది? క్షమాపణ, రక్షణ. చెప్పండి, నీకేమొచ్చింది? మొదట క్షమాపణ, రక్షణ. రెండోది నిన్ను ఆయన స్వీకరించాడు. మరి అందుకే పడిపోతాడు, జాగ్రత్తగా ఉండాలి. స్వీకరించాడు. మూడోది ఏంటి? మూడు, బహిరంగంగా సాక్ష్యం ఇచ్చావు కనుక నిన్ను సీలేసాడు. అంటే జీవగ్రంథంలో పేరు రాశాడు. నీ పేరు ఎక్కడ రాశాడబ్బా? జీవగ్రంథంలో రాశాడు. అది రక్షణ. ఇప్పుడు జీవగ్రంథంలో పేరు రాసినప్పుడు మరణం వరకు ఇక నుంచి ఆయనలో నువ్వు కొనసాగాలి. ఒకటి కన్నాడు. ఇప్పుడు ఏమవ్వాలా? నువ్వేమవ్వాలా? కొనసాగాలి. ఎక్కడ కొనసాగాల? ఎక్కడ కొనగల అమ్మా? రక్షణలో. రక్షణ ఇచ్చిన రక్షణ ఉంది కదా, ఆ రక్షణలో నువ్వు కొనసాగడమే మరణం వరకు ఆయనకు నమ్మకంగా ఉండడము. అంతేగాని కొంతమంది మధ్యలో అండి రకరకాలు చేస్తారు. వదిలే, ఇప్పుడు వదిలే. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఏమండి, మనము ఈ మూడు స్టెప్పులు గుండా రక్షణ అనుభవంలోకి వెళ్ళి నడిపించడానికి ఇవన్నీ ప్రాసెస్ చేసేవాడు ఎవరున్నారో తెలుసా? ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ప్రాసెస్ చేసేదంతా ఇక్కడ ఉండి మనలో ఈ పశ్చాత్తాపం, ఈ కన్నీరు, ఏమండి, ఈ లోబడము, ఇవన్నీ మనకి తీసుకొచ్చేవాడు ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. అదే యేసు ప్రభు చెప్పాడు. ఆయన వచ్చిన తర్వాత ఆయన పని ఏంటంటే పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పింపజేస్తాడు. తీర్పు అంటే ఏంటంటే పాస్టర్ గారు అంటే, ఇప్పుడు సువార్త చెప్తున్నాం, ఇప్పుడు మీ అందరికీ వాక్యం దేవుని సువార్త చెప్తున్నాం. ఎంత చెప్పినా కానీ మీరు దాన్ని పట్టించుకోవట్లేదు. ఎట్లా అని వాళ్ళు పట్టించుకోవట్లేదు. చాలా మంది పట్టించుకున్న వాళ్ళు రక్షించబడుతున్నారు, పట్టించుకోలేని వారు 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 తీర్పులోనికి వెళ్ళిపోతారు. ఆనాడు తీర్పు దగ్గర ప్రభువా నాకు ఎవరో చెప్పలేదు, చెప్పి ఉంటే నేను రక్షించబడును గాక అని అనడానికి ఎవరికి వీలు ఉండదు. అందుకే రోడ్ల మీద మళ్ళీ పంపుతున్నాడు, లేకపోతే వెళ్ళక్కర్లేదు ఎక్కడికి, మీరు వెళ్ళి చెప్పండి అన్నాడు. ఇప్పుడు ఎంతమందితో చెప్పించామో అవన్నీ చూపిస్తాడు తెర మీద. అప్పుడు ఎవరైనా నాకు రక్షణ నువ్వు ఎందుకు ఇవ్వలేదని అడగడానికి వీలు లేదనమాట. వారు ఎందులోకి వెళ్ళిపోయారు? తీర్పులోనికి వెళ్ళిపోతున్నారు. అందుకే మనకి తీర్పు కోసం ఒప్పింపజేశాడు కనుక మనం ఒప్పుకున్నాం, అమ్మో తీర్పు ఉంది, నేను తీర్పులోకి వెళ్ళను, నేను మరి ఎక్కడ ఆయన బిడ్డగా ఉంటాను, ఆయనలో ఉంటాను అని మనం నమ్ముకొని వచ్చాం. అది పరిశుద్ధాత్ముడు మాట విన్నాం. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనకు తండ్రిగా ఉన్నాడు. హల్లెలూయా.
వాళ్ళు వినడం లేదు. కాబట్టి పరిశుద్ధాత్ముడు వారిని తీర్పులోనికి వారే వెళ్ళిపోతారు. పరిశుద్ధాత్ముడు ఏం పంపడు, వారే వెళ్ళిపోతారు. ఎందుకంటే వినలేదు కనుక. వారు చేసుకున్న దాన్ని బట్టి ఆ న్యాయ ధవల సింహాసనం ముందు సిగ్గుపడవలసిన పని వస్తుంది. నిత్య నరకానికి యుగ యుగాలు వెళ్తుంది. ప్రశ్న వేసిన వాళ్ళు కూడా తెలుసుకొని లోబడకపోతే వాళ్ళకది కూడా యుగ యుగాలు నరకమే. ఎందుకంటే జన్మ కర్మ పాపములు కడగబడకపోతే మనం పరలోకానికి వెళ్ళాం. పాపం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఏమండి స్వర్గానికి ఎవరు వెళ్ళలేరనే అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. ఇందులో మరి నన్ను ఇంకొకలాగా అనుకొని ఈయన నరకాన్ని పంపించేస్తున్నాడు. నరకాన్ని నేను పంపించను. నువ్వు పాపం ఉంటే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. నేను చెప్పట్లేదు, హిందూ గ్రంథాలు చెప్తున్నాయి, ముస్లిం గ్రంథం చెప్తుంది, బైబిల్ కూడా అదే చెప్తుంది, అన్ని గ్రంథాలు అదే చెప్తుంది. పాపం ఉన్నవారు ఎవరో స్వర్గానికి వెళ్ళరు. మరి ఆ పాపాన్ని తీసేసేవాడే అండి, ఆ పాపాన్ని నుంచి విడుదల ఇచ్చేవాడే యేసుక్రీస్తు ప్రభు చేసిన త్యాగాన్ని విశ్వసించినట్లయితే, నువ్వు పాపాలను ఒప్పుకున్నట్లయితే ఆయన రక్తం నిన్ను కడిగి పవిత్రులుగా చేయడమే కాదు, పరిశుద్ధాత్ముడు నీతో ఉండి నీలో ఉండి ఆయన పరలోకాన్ని నేను చేరుస్తాడు. అందుకే మనం తొట్టిల్లిపోకుండా అటు ఇటు తొట్టిల్లిపోకుండా ఉండడానికి పరిశుద్ధాత్ముడు. అందుకే నువ్వు పాపం చేస్తున్నప్పుడు నీ హృదయంలో పరిశుద్ధాత్ముడు ప్రేరణిస్తాడు. నువ్వు చేస్తున్న పనేటి, నువ్వు చూస్తున్న పనేటి, నువ్వు వెళ్తున్న పనేటి, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అన్నీ చెప్తాడు. ఆయన మాట వినిపించుకోకుండా వెళ్తే, ఆయన మాట వినిపించుకోకుండా వెళ్తే సైతాను నిన్ను వాడుకుంటాడు. ఆయన మాట విని వెనక్కి వచ్చేస్తే నీకు పశ్చాత్తాపం వస్తుంది, మళ్ళీ దేవుని కుమారుడు కుమార్తెడిగా వాడబడతావు. ఇది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మన డాడీ విశ్వ చక్రవర్తి ఒకడు ఉన్నాడు, ఆడు దొంగోడు, ఆడు అంతకుడు, ఆడు మాయలోడు, ఆడు అబద్ధాలు ఆడేవాడు, ఆడు నిన్ను పడగొట్టడానికి ఎప్పుడు చూస్తూ ఉంటాడు. ఒకటే ఒకటి, నాకు అన్నీ వచ్చని ఎప్పుడు అనుకున్న వారు పడిపోతారు, నాకు అన్నీ తెలుసు అన్న వాళ్ళు పడిపోతారు, నాకు తిరుగులేదు అన్న వాళ్ళు పడిపోతారు, నాకు దేవుడే అన్నీ అన్నవారు నిలబడతారు. దేవుని స్తోత్రం. అందుకే ఇందాక ఒక మాట అన్నాను కదా, ఎవరు ఏమండి ఆయన ఎవరు మనకి? ఇందాక పాట పాడుకున్నప్పుడు మీరు వెళ్ళలేదా? ఆ పాటలో ఏమన్నాను? నా ఆధారము నీవేనయ్యా, నా ఆధారము నీవే, నా ఆధారం నీవే, నా ఆధారమే నువ్వే కాదు, నాకు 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 కలిగినవన్నీ కూడా నీవే అని ఎప్పుడైతే ఆయనకు అప్పగించుకుంటామో ఆయనే నీ బాధ్యత అంతా ఆయన చూసుకుంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే తిన్నంగా వెళ్తున్నాడు అడ్డదారుల్లోకి వెళ్ళిపోవడానికి, తిన్నగా నడుస్తున్న వారు వ్యతిరేకంగా మారడానికి కారణం ఏంటంటే అపవాది ఉచ్చులు, అపవాది ఉచ్చులు. అందుకే మీకు నేను ఒక మాట చెప్పాను, యాత్రికుని ప్రయాణం అనేది చూడమన్నాను. చూడండి మళ్ళీ ఏంటమ్మా, యూట్యూబ్లో లేకపోతే యూట్యూబ్ ఉన్న టీవీల్లో ఏమంటే యూట్యూబ్లోకి వెళ్ళి యాత్రికుని ప్రయాణం అని కొట్టండి, ఒక సినిమా వస్తుంది. తెలుగులో అనండి, ఇంగ్లీష్లో కూడా ఉంది అది, తెలుగులో అనండి, తెలుగులో అది వస్తుంది. అది చూడండి. అది చూస్తే సాతానుడు ఎలా పనిచేస్తూ ఉంటాడు, ఆ తర్వాత విశ్వాసం ఎలా పనిచేస్తూ ఉంటుంది, గర్వం ఎలా పనిచేస్తూ ఉంటుంది, అవన్నీ వ్యక్తులుగా చూపిస్తారు. అమ్మ విశ్వాసం అనే వ్యక్తి, బైబిలు ఒక వ్యక్తి, దేవుని వాగ్దానాలు ఒక వ్యక్తి అన్నట్టు చూపిస్తాడు అనమాట. అప్పుడు మీకు ఎక్కడ ఎలాగ సాతానుడు మనల్ని మోసం చేస్తాడో, ఎక్కడ మనల్ని సాతానుడు ఎలా పడగొడతాడో, ఎక్కడ మనల్ని సాతానుడు ఎలా దారి తప్పిస్తాడో ఆ విషయాల్లో తెలిస్తే అప్పుడు మనం ఏం చెయ్యాలో అనేది కూడా అక్కడ పిక్చరైజ్డ్గా చూపించారు. చాలా బాగుంటుంది ఆ బుక్. నాకు చదివేవారు, పిక్చరైజ్ వచ్చింది కనుక చూడాలి. అమ్మ మార్తమ్మ అలాంటివి చూడు, అలాంటివి చూడాలి. టీవీ ఎందుకు అని అమ్మించేసింది టీవీ, అంటే టీవీ ఎందుకని ఇప్పించేసింది. ఇప్పుడు ఏమీ లేదు. మనం ఎప్పుడూ కూడా కొంచెం తెలివిగా ఉండాలి. ఏముండాలా? తెలివిగా ఉండాలి. తెలివి లేకపోతే మనకు పనికొచ్చే కూడా మనకు లేకుండా అయిపోతాయి. అంటే కొంచెం తెలివితేటలుగా ఉండాలి. ఆ తెలివి లేకపోతే ఆయన్ని అడగాలి, ఇస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఈరోజు యేసుక్రీస్తు అసమర్థుడయ్యుండి అమ్మ ఆదరణకర్తను పంపలేదు. ఆయన సమర్థుడిగా ఆయన చెయ్యవలసిన పని మానవులందరి కోసం బలి పశువు అయిపోయి ఆయన బలి అర్పించి చనిపోయి తిరిగి లేచి అందరు చూస్తుండగా వెళ్ళిపోయాడు. ఆయన త్వరగా వస్తాడు. ఇప్పుడు ఇక్కడ మనుషులందరినీ కూడా ఒప్పింప చేయడానికి పరిశుద్ధాత్మను ఆదరణకర్తగా ఇక్కడికి పంపించాడు. ఆయన ఏం చేస్తాడంటే పాపం గురించి, నీతిని గురించి, తీర్పును గురించి మూడు పనులు మెయిన్ ఒప్పింప చేస్తాడు. ఇంకొక పని ఉంది ఏంటంటే దుర్బోధలు ఉన్నాయి కదా, ఈ దుర్బోధలు అన్నిటిలోంచి మనం విడుదల చేయడానికి సత్యములో నుండి సర్వ సత్యములోనికి నడిపిస్తాడు. మా సత్యములో నుండి సర్వ సత్యములో నడిపిస్తాడు. అందుకే మనది సత్యములో నుండి సర్వసత్యంలో నడిచే సంఘం కనుక ఎన్ని రకాలైన శోధనలు అమ్మా పిచ్చుకలే లేచిపోయినట్టుగా ఉన్నాయి, పిచ్చుకలే రాబోతులా మారుతున్నట్టుగా ఉన్నాయి. అనగా శక్తి లేని వాళ్ళు కూడా అంటే వ్యతిరేకమైన మాటలు మాట్లాడేటట్టుగా లేకడానికి కారణం ఏంటంటే అపవాది అతంత్రములు. ఏంటంటే మనకి నమ్మిన బట్టుగా ఉన్న వాళ్ళు కూడా తిరుగుబాటుకు చేసేటట్టుగా మార్చగలని శక్తి ఆడికి ఉంది. అందుకే నిలబడిన వాడు పడకుండా ఉండడానికి జాగ్రత్త పడాలన్నాడు ప్రభు. ఏమంటుంది వాక్యము? నిలబడ్డానా? నిలబడ్డాను, ఇంకా నాకు తిరుగులేదు కాదు, నువ్వు పడిపోకుండా చూసుకోవాలి. దేవుని స్తోత్రం. ఏమంటే అంతేగాని నేను నిలబడ్డాను నాకు ఇది లేదని నువ్వు పడ్డావనుకో, పడగొట్టినాడు సైతం గాడు. గాయం అవుతే లెగడానికి టైం పడుతుంది మళ్ళీ. అందుకే పడకుండా నిలబెట్టేవాడు దేవుడు, పడగొట్టేవాడు సైతాను గాడు. మళ్ళీ పడగొట్టేవాడు ఎవరమ్మా? నిలబెట్టేవాడు దేవుడు. దేవుని స్తోత్రం. అందుకే నేను చెప్తున్నాను, ఏమంటే మనుషులందరూ మంచోళ్ళే, కానీ వాడికి వ్యతిరేకమైన ఆలోచనలు, పద్ధతులు, ఏమంటే తత్వాలు తీసుకొచ్చేవాడు ఏంటంటే అపవాది. వాడు తంత్రగొట్టైన వాడు, వాడు తంత్రములు చేసేవాడు. అమ్మా ఏం చేస్తాడు? తంత్రాలు చేస్తాడు. అందుకే అపవాది తంత్రాలను మనం ఎరగని వారము కామంటాడు పౌలు. నువ్వు అది ఎరిగావనుకో, ఆహా నాకు ఎలాంటి మనసు వస్తుంది కదా, ఇది సైతాన్ మనసు. దేవుణ్ణి విడిచి దూరంగా ఉండే మనసు వస్తుంది కదా, ఇది సైతాన్ మనసు. ఆరాధించుకుంటూ ఉండే మనసు వస్తుంది కదా, ఇది సైతాన్ మనసు. ఏమంటే పెద్దల్ని వ్యతిరేకించే మనసు నాలోకి వస్తుంది కదా, ఇది సైతాను మనసు. తిరుగుబాటు చేసే మనసు వస్తుంది కదా, ఇది సైతాను మనసు. తిట్టితే మొగం మాడ్చుకునే మనసు వస్తుంది కదా, ఇది సైతాను మనసు అని నీకు ప్రతిదీ కూడా అర్థమైపోయి వెంటనే ఏమో చేస్తావుగా, ఇది కాదు, నా తల్లిదండ్రులు నన్ను అంటారు, నా దేవుడు నన్ను సరి చేస్తాడు, నా దేవుడు నా పక్షాన్ని ఉన్నాడు, నా దేవుడు నేను ఆరాధిస్తాను, నా దేవుడు నేను మహింపరుస్తాను, నా దేవుడు నన్ను దీవిస్తాడు, నా దేవుడు నాకు ఆరోగ్యం ఇస్తాడు, నా దేవుడు తన పనులు ఇంకా బలంగా వాడుకుంటాడు అని నువ్వు అంటా ఉంటే వాడి తంత్రాలన్నీ కూలిపోతాయి. అని నువ్వు అలా అంటలే. నువ్వేమనుకో మనిషి రీతిగా ఆలోచిస్తున్నావు, వాక్యరీతిగా ఆలోచించాలి. ఎలాగా? మనిషి రీతిగా వద్దు, వాక్యరీతిగా వస్తే వాక్యమాన్ని నీకు తేటపరుస్తుంది. లోబడే తత్వంతో నువ్వు ఆలోచిస్తే వాక్యం సమస్తము నీకు బోధించి నిన్ను స్థిరపరుస్తుంది. హల్లెలూయా. యేసు కృప. ఏమంటే లోబడిన వారందరికీ తోడయ్యండి, దీవించి ఆశీర్వదించి రక్షించి సత్యములోండి సర్వసత్యములోనికి పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. Amen, amen, amen. God bless you all. ప్రార్థన చేసుకుంది. యేసయ్యా నీ వందనాలు. వచ్చిన నీ ప్రియ పిల్లల్ని దీవించండి. ఎవరైతే